అందరికీ నమస్కారం. నా పేరు రాయపూడి వేణుగోపాల్, ఉమ్మడి కృష్ణా జిల్లా అధికార ప్రతినిధి, జనసేన పార్టీ. ఈరోజు ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, గత 21 రోజుల పైనుంచి కూడా మరి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ వాళ్ళ యొక్క న్యాయమైనటువంటి కోరికలు తీర్చమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తూ మరి నిరసన దీక్షా కార్యక్రమాలు చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. దానిలో భాగంగా మరి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం దయాదాక్షిణ్యాలు లేకోకుండా ఎస్మా చట్టాన్ని ప్రయోగించి వారి యొక్క గొంతు నొక్కటం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. మరి చీకటి జీవోని నంబర్ 2 తీసుకువచ్చి వారు గనక విధులకు హాజరు కాకపోతే మిమ్మల్ని తొలగిస్తామని బెదిరించడం ఎంతవరకు ధర్మం అని చెప్పి మేము జనసేన పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాం. రెక్కాడితే గాని డొక్కాడినటువంటి నిరుపేద కుటుంబాలకు చెందినటువంటి మహిళా తల్లులు ఇవాళ దాదాపుగా ఆంధ్ర రాష్ట్రంలో 1,00,000 మందికి పైన ఇవాళ రోడ్లెక్కి హలో లక్షణ అంట తమ కోరికలను తీర్చమంటే ఇవాళ మీరు ఎస్మా చట్టాన్ని తీసుకొచ్చి బెదిరించడం. మళ్ళీ ఇంకో గొప్ప విషయం ఏంటంటే, వారి ఖాతాల్లో ఈ నెల జీతాలు వాళ్ళు సమ్మె చేస్తున్నటువంటి కాలానికి తగ్గించి 3,450 రూపాయలు తగ్గించి ఇవాళ వాళ్ళ ఖాతాల్లో వేయటం అనేది చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. ఇది మేము పూర్తిగా జనసేన పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ఎందుకంటే నా అక్కలు, నా చెల్లెళ్ళు, నా ఎస్సీలు, నా బీసీలు అని చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ బూటకపు మాటలతో ప్రజలను మోసం చేస్తూ ఇవాళ మా న్యాయమైనటువంటి కోరికలు తీర్చమంటే ఇవాళ ఈ చట్టాన్ని పెట్టి వాళ్ళ అనగదొక్కడం ఎంతవరకు ధర్మం అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి వెంటనే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే కూడా స్పందించి ఈ ఎస్మా చట్టాన్ని వెనక్కి తీసుకుని చీకటి జీవో 2ని రద్దు చేయాలని చెప్పి మా జనసేన పార్టీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీరే కనుక ఈ చట్టాన్ని వెనక్కి తీసుకోకపోతే వారికి పూర్తి మద్దతుగా జనసేన పార్టీ అండగా ఉంటుంది. వాళ్ళ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు కూడా మా జనసేన పార్టీ పోరాటం చేస్తుందని ఈ ప్రభుత్వానికి మరొకసారి హెచ్చరిస్తున్నాం.